Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను హోపోనోపోనో సర్టిఫైడ్ హీలర్ని. సో ఈ రోజు ఈ వీడియోలో మనం పిల్లల కోసం అయితే చెప్పబోతున్నాను అనమాట. సో చాలామంది అడుగుతున్నారు, మా పిల్లలు మేము చెప్పిన మాట వినట్లేదు, చాలా ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటారు, అండ్ అలాగే చదివినప్పుడు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు, మేము చెప్పింది వినట్లేదు అని చెప్పి చాలామంది పేరెంట్స్కి కంప్లైంట్స్ ఉన్నాయి. అండ్ అలాగే నన్ను కూడా అడిగారు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఎందుకు అలా అంటే ADHD అనమాట, అంటే అటెన్షన్ డిజార్డర్ అనేది ఉంటుంది పిల్లల్లో. సో చిన్న పిల్లల్లో, ఇప్పుడు పెద్ద పిల్లల్లో కూడా చూస్తున్నాం. సో ఇది ఎలా క్యూర్ చేయాలి, మన హోపోనోపోనో ఎలా చేయాలి మన పిల్లల కోసం అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకే, సో ఈరోజు ఏంటంటే మెయిన్ ప్రతి ఒక్క పేరెంట్స్కి వాళ్ళ పిల్లల కోసం చాలా చాలా భయం ఉంటుంది. సో వాళ్ళు బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలి, మళ్ళీ కష్టపడకూడదు, మంచి జాబ్ తెచ్చుకోవాలి, లేదా అందరిలో నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవాలి, వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి చాలామంది అనుకుంటూనే ఉంటారు. సో ప్రతి ఒక్క పేరెంట్కి ఉండే గోల్ ఇది కదా. సో ఏంటంటే చాలామంది చిన్నపిల్లలకి, ఇప్పుడు పెద్ద పిల్లల్లో కూడా చూస్తున్నాం ఏంటంటే చెప్పిన మాట వినకుండా, కాన్సన్ట్రేట్ చేయకుండా, చేసిన వాళ్ళకి గుర్తుండట్లేదు, చదవలేకపోవడం, అండ్ ఏంటంటే వాళ్ళకి అటెన్షన్ డిజార్డర్ అనేది ఉంటుంది, ADHD అనేది ఉంటుంది అనమాట. సో ఏంటంటే మనకి ఫస్ట్ మన బాడీ అనేది చాలా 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 సూపర్ వెహికల్ అనమాట, మనకి చాలా పవర్ఫుల్ అనమాట. తనకి తానుగా హీల్ చేసుకునే పవర్ మన బాడీకి ఉంటుంది. బట్ మనం ఏం చేస్తామంటే మన బాడీకి మన బ్రెయిన్ కావాలి, బ్రెయిన్కి మైండ్ కావాలి. ఓకే, అర్థమవుతుంది కదా, మైండ్ వేరు బ్రెయిన్ వేరు, నేను చాలా వీడియోస్లో చెప్పాను. సో మన మైండ్ ఎవరి మాట వింటుంది అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే చెప్తుందో అది వింటుంది. సో మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే ఫీడ్ అవుతుందో అది మనం చేస్తున్నాం. మనం అనుకుంటాం మనం ఇలా చూస్తున్నాం ఇలా చూస్తున్నాం, ఇదంతా ఎవరు ఆపరేట్ చేస్తున్నారంటే మన బ్యాక్ సైడ్ ఒక సిస్టమ్ ఉంటుంది. సో అది మనకి సిగ్నల్స్ ఇస్తుంటుంది. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే మనం ఫీడ్ చేసుకున్నామో సో అది మన మైండ్ వింటుంది. సో మన బాడీ అంటే ఫర్ సపోజ్ ఈ లెఫ్ట్ సైడ్ ఉండే పార్ట్ మొత్తం రైట్ సైడ్లో ఉండేవన్నీ ఆపరేట్ చేస్తూ ఉంటుంది. ఇది ఒక పెద్ద ఆపరేటర్ సిస్టమ్ అనమాట. సో మనకి ఇక్కడ రైట్ సైడ్ ఉండేవి మన లెఫ్ట్ సైడ్ బాడీ పార్ట్స్ని ఆపరేట్ చేస్తూ ఉంటుంది. ఓకే, సో కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం ఏదైతే సబ్ కాన్షియస్ మైండ్లో పెట్టుకుంటున్నామో అది మన మైండ్ వింటుంది. మన మైండ్కి మన బాడీ కావాలి. సో మన సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఫీడ్ చేసుకుంటామో అది మనం వింటున్నాం, అదే మనం చేస్తాము, అదే ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటుంది అన్కాన్షియస్గా. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ అటెన్షన్ డిజార్డర్ అనేది ఏమవుతుందంటే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేకపోతూ ఉంటారు. వాళ్ళు చాలా యాక్టివ్గా, హైపర్ యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు అలాంటి పిల్లలు ఎలా ఉంటారంటే చాలా హైపర్ యాక్టివ్గా ఉంటారు. అంటే చూడడానికి వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు, అందరి పిల్లల కన్నా ప్రతి దానిలో యాక్టివ్గా ఉంటారు. బట్ కాన్సన్ట్రేషన్ చేయరు, చెప్పిన మాట వినరు. అంతా బాగానే ఉంటుంది, వాళ్ళు యాక్టివ్నెస్ కానీ ఆడటం కానీ ప్రతి దానిలో, అంటే వాళ్ళు ఏదైతే వాళ్ళలో ఉన్న ఎనర్జీ అంతనా వాటికి కేటాయిస్తున్నారు. సో ఎప్పుడైతే వాళ్ళు చదువులో కానీ మనం ఏదైనా చెప్పినా కానీ దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఆ యాక్టివ్గా ఉండడం, ఆడుకోవడం, పరిగెత్తడం, వాళ్ళకి నచ్చిన యాక్టివిటీస్ చేసే దాంట్లోనే ఎనర్జీ అంతా అందులోనే అయిపోతుంది. సో వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. చాలామంది పేరెంట్స్ ఫేస్ చేసేది ఏంటంటే పిల్లలు చదువు గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. సో అండ్ అలాగే మనం చెప్పిన మాట వినాలి అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. చాలామంది సఫర్ అయ్యే ప్రాబ్లం అనమాట. సో ఏంటంటే ఫస్ట్ మన పిల్లలు ఎలా ఉంటారంటే వాళ్ళు ఒక వైట్ పేజ్లా ఉంటారనమాట. అంటే మనం ఏది చేస్తే అది చూసి వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. అండ్ అలాగే ఈ ADHD అనేది, అటెన్షన్ డిజార్డర్ అనేది వాళ్ళకి జెనెటిక్ ద్వారా కూడా రావచ్చు. ఏంటంటే మన ఫ్యామిలీలో మదర్, ఫాదర్ లేదా ఈ రిలేషన్ ఉంటుంది కదా, ఫ్యామిలీలో ఎవరికున్న ఇలాంటి బిహేవియర్ ఉన్నా సరే పిల్లలకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో పిల్లలకి ఆ విధంగా కూడా వస్తుంది. అండ్ అలాగే ఎప్పుడైతే మనం ప్రెగ్నెంట్గా ఉంటామో అప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే మన కడుపులో ఉన్న బేబీ మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం, ఏం ఆలోచిస్తున్నామా, ఆ టైంలో బాధపడుతున్నామా, లేదా ఎక్కువగా ఆలోచిస్తున్నామా, లేదా ఇంట్లో పని చేయలేదని ఎవరైనా అంటున్నారని ఒక ఫీలింగు, లైక్ సంథింగ్ సంథింగ్ చాలా ఉంటాయి కదా. సో ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ కూడా అవి అబ్జర్వ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఆ యొక్క సిచ్యువేషన్లో కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో అండ్ అలాగే ఎదిగిన తర్వాత చుట్టూ ఉండే సరౌండింగ్స్ చూడడం వల్ల కూడా వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. సో మరి ఏం చేయాలి అంటే ఫస్ట్ మనం అంటే మన ఏ ప్రాబ్లం అయినా సరే ఫస్ట్ అవతల వాళ్ళు ఉండే ప్రాబ్లమ్ని చూస్తాం. ఓకే, సో అది మన ప్రాబ్లంగా కనిపిస్తుంది అంటే ఫస్ట్ ఆ ప్రాబ్లం మనలోనే ఉంది. సో నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటంటే ప్రాబ్లం ఎప్పుడు బయట నుంచి సాల్వ్ చేయొద్దు, మీ లోపల నుంచి ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తే అది సాల్వ్ అవుతుంది. సో బయట నుంచి మనం ట్రై చేస్తే దానికి యూజ్ ఉండదు. సో మనం ఒకరికి నెగిటివ్గా అంటే ఒకరు ఇన్కరెక్ట్గా కనిపిస్తున్నారంటే మనం ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాం. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కంపారిజన్. సో ఏంటంటే ప్రతి ఒక్క పిల్లలు ఒక్కలాగే ఉండాలని ఏమీ ఉండదండి. సో ఒక్కొక్కరు ఫాస్ట్గా క్యాచ్ చేస్తారు, ఒక్కొక్కరు లేట్గా అర్థమవుతుంది, ఒక్కొక్కరు యాక్టివ్గా ఉంటారు, ఒక్కొక్కరు డిమ్గా ఉంటారు. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారనమాట. సో మనం ఏం చేస్తామంటే ఫస్ట్ కంపారిజన్ చేస్తాం. సో వాళ్ళకి వాళ్ళ అబ్బాయి బాగా చదువుతున్నాడు, తను చాలా ఫాస్ట్గా నేర్చుకుంటాడు, మన అబ్బాయి అలా లేడు. సో ఇక్కడ కంపారిజన్ చేస్తూ మన పిల్లల్ని మనమే తక్కువ చేస్తూ ఉంటాం. సో ఈ ఆలోచన ఏదైతే ఉందో మన సబ్కాన్షియస్ మైండ్లో రీచ్ అయిందంటే అది తప్పకుండా వర్క్ అవుతుంది. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో అది రియల్ వరల్డ్లోకి వస్తుంది. సో మీరు మీ పిల్లల గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారో ఆ విధంగానే వాళ్ళ రియాలిటీ అనేది కొనసాగుతుంది. ఎందుకంటే వాళ్ళకి బాగా చిన్నపిల్లలకి అంత సబ్కాన్షియస్ మైండ్ రీచ్ అయ్యేలాగా అంటే వాళ్ళకి ఒక ఆలోచన అనేది ఉండదు. సో ఇది పర్టిక్యులర్, ఇది మనం చెయ్యాలి, ఇది కోరిక, ఇది అది అని ఉండదు. సో వాళ్ళు ఏంటంటే బాగా చిన్న పిల్లలకి చెప్తున్నాను. సో బిలో ఒక 4 years, 4 years, ఒక 5 years వరకు. సో వాళ్ళకి ఇది చేయాలి, చెయ్యకూడదు అని కూడా తెలియకుండా ఉంటారు. సో వాళ్ళకి ఏది అనిపిస్తే అది చేసేస్తూ ఉంటారు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఎప్పుడైతే కోపంగా వాళ్ళకి చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటామో వాళ్ళకి అది ఎలా అనిపిస్తుందంటే వాళ్ళకి అదొక గేమ్లా అనిపిస్తూ ఉంటుంది. సో మనం ఎప్పుడైనా ఏదైనా చేసామనుకోండి, వాళ్ళు అలా కోపడ్డం, కొట్టడం కానీ ఏదైనా చేసినప్పుడు వాళ్ళకి అది ఒక యాక్టివిటీలా కనిపిస్తుంది, వాళ్ళకి అర్థం కాదు. సో ఇది తప్పు, ఇది రైట్ అంటే వాళ్ళకి తెలీదు, వాళ్ళు ఆ కండిషన్లో ఉంటారనమాట. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? సో ఫస్ట్ ఏంటంటే మనం పిల్లల్ని ఎప్పుడూ కంపేర్ చేయొద్దు ఫస్ట్. ఓకే, సో ఒకళ్ళు మన పిల్లలు చేసినట్టు వాళ్ళు చేయలేకపోవచ్చు. కొన్ని ఉంటాయి అందరికీ, ప్రతి ఒక్కరికి ఉంటాయి. కొన్ని హై పాయింట్స్ ఉంటాయి, కొన్ని లో పాయింట్స్ ఉంటాయి, తక్కువ ఉంటాయి, మంచి గుణాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో కాబట్టి కంపేర్ చేయొద్దు, మన పిల్లల్ని తక్కువ చేయొద్దు. సో ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఎప్పుడు కంపేర్ చేయొద్దు, ఫోర్స్ చేయొద్దు. ఏంటంటే నేను వాళ్ళల్లా మన పిల్లలు అయిపోవాలి, వాళ్ళల్లా చదవాలి, వాళ్ళలాగే చేయాలి అని చెప్పి ఫోర్స్ చేయొద్దు. ఏదైనా సరే వాళ్ళకి నచ్చి చేసి వాళ్ళంతట వాళ్ళు చేసింది వేరేగా ఉంటుంది, మనం ఫోర్స్ చేసి చేసేది వేరేగా ఉంటుంది. ఓకే, సో కాబట్టి ఇది ఎలా క్యూర్ చేయాలి? ఫస్ట్ మనలో ఏదైతే ఫిక్స్ అయిపోయాం కదా, మన పిల్లలు అందరిలా ఉండట్లేదు, ఎక్కువ అల్లరి చేస్తున్నారు, బాగా చదువుకోవట్లేదు, ఏదైతే మన మైండ్లో పెట్టుకున్నామో ఫిక్స్ అయిపోయామో ఫస్ట్ మనలోంచి మనం క్లియర్ అవ్వాలి. సో మన పిల్లలు ఎప్పుడైనా మనం చదవమన్నా, ఎందుకు నీకు తక్కువ మార్క్స్ వచ్చాయని అడిగినప్పుడు వాళ్ళు చెప్పే రీజన్స్ ఉంటాయి, మీకు తెలుసు కదా. సో ఈ రీజన్స్ అన్నీ మీ మైండ్లోకి వెళ్తున్నప్పుడు మీకు ఫిక్స్ అయిపోతారు, వీళ్ళు ఇంతే, వీళ్ళు చదవట్లేదు, ఒక బాధ తెలియని అందరిలాగా ఉండాలి, చెయ్యాలి అనే ఒక క్యూరియాసిటీ. ఆ టైంలో మనం ఏం చేస్తామో తెలీదు. సో కాబట్టి ఏం చేస్తారంటే ఫస్ట్ మీలో ఉన్న ఏదైతే ఆలోచన ఉందో అది ఫస్ట్ తీయడానికి ట్రై చేయండి ఫస్ట్. సో దీనికి ఏం చేస్తారంటే ఈఎఫ్టీ ట్యాపింగ్ తెలుసు కదా. ఈఎఫ్టీ ట్యాపింగ్ అంటే మనకి మన మైండ్లో ఏదైతే అక్కడక్కడ స్టక్ అయిపోయిన ఎనర్జీస్ ఉంటాయి కదా, సో మనం నెగిటివ్ ఎనర్జీస్, సో మనం ఏ టెక్నిక్లో కూడా నెగిటివ్ గురించి ఆలోచించాం. ఈ ఓన్లీ ఈఎఫ్టీ ట్యాపింగ్ టెక్నిక్ చేసినప్పుడు మాత్రమే మనం ఏదైతే బాధపడుతున్నామో, మనలోంచి ఏ ఎమోషన్ అయితే తీయాలనుకుంటున్నామో దాని గురించి ఆలోచిస్తూ ట్యాపింగ్ చేస్తాం. సో ఏంటంటే మన బాడీ అంతా ఒక why system అనమాట. సో మనం ఒక రూమ్లో ఉండి స్విచ్ చేసినప్పుడు లైట్ ఎలా అయితే వెలుగుతుందో, సో అలాగే కొన్ని కొన్ని పాయింట్స్ దగ్గర ట్యాప్ చేసినప్పుడు సో ఆ సిగ్నల్స్ మన మైండ్కి వెళ్ళి ఎక్కడైతే స్టక్ అయిపోయి ఉన్న ఎనర్జీస్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఏదైతే ఆలోచిస్తే ఈఎఫ్టీ ట్యాపింగ్ చేస్తారో ఆ ఎనర్జీ మీలో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో అదంతా ఫ్రీ అయిపోయి మీ మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈ ఈఎఫ్టీ ట్యాపింగ్ ఎవరికైతే నిద్ర పట్టట్లేదు, ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయి, ఎక్కువ నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, పడుకున్నప్పుడు సరిగ్గా నిద్ర పట్టట్లేదు అనుకునే వాళ్ళు కూడా చేయొచ్చు. ఓవర్ థింకింగ్ ఎక్కువ అవుతుంది, మనశ్శాంతి లేదు, పడుకోలేకపోతున్నాము మనశ్శాంతిగా అనుకునే వాళ్ళు కూడా ఏమీ ఆలోచించకుండా ఈఎఫ్టీ ట్యాపింగ్ చేస్తే కంటిన్యూగా ఆటోమేటిక్గా మీకు ఏదైతే స్ట్రక్ అయిపోయిన ఉన్న ఎనర్జీ అనేది రిలీజ్ అయ్యి మీ బాడీ నుంచి మీరు ఫ్రీ అవుతారు. ఓకే, సో కాబట్టి నేను జనరల్గా ప్రతి ఒక్కరు ఏదైతే అనుకుంటూ ఉంటారో సో ఆ పాయింట్స్ మీద నేను చెప్తూ ఈఎఫ్టీ ట్యాపింగ్ చేస్తాను. సో మీకు మీ పాయింట్స్, మీ పిల్లల గురించి ఏదైతే నెగిటివ్ ఉందనేది మీకు కూడా తెలుసు కాబట్టి ఆ పాయింట్స్ని కూడా యాడ్ చేసుకొని చెప్పండి. ఓకే, సో ఎక్కడెక్కడ ట్యాప్ చేస్తున్నానో అబ్జర్వ్ చేయండి. సో ఫస్ట్ నేను చెప్పేస్తాను ఎక్కడెక్కడ ట్యాప్ చేయాలనేది. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ బ్రహ్మరంధ్రం అంటారు కదా, సో ఇక్కడ ట్యాప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ 2 హ్యాండ్స్తో ట్యాప్ చేయొచ్చు, లేదా సింగిల్ హ్యాండ్తో ట్యాప్ చేసినా పర్లేదు, లేదా ఇలాగైనా ట్యాప్ చేయొచ్చు. ట్యాప్ చేయమన్నాను కదా అని గట్టిగా ఏమీ కొట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ చిన్నగా ఆ సెన్స్ మీకు తెలిస్తే సరిపోతుంది. ఓకే, అండ్ అలాగే మన థర్డ్ I ఉంటుంది కదా, సో ఇక్కడ, అండ్ అలాగే మన రెండు కళ్ళు సైడ్, రెండు కళ్ళు కింద అండ్ నోస్ కింద, ఇక్కడ మన కాలర్ బోన్ ఉంటుంది కదా కరెక్ట్గా అక్కడ, అండ్ లెఫ్ట్ సైడ్. అండ్ అలాగే మన ఫింగర్ టిప్స్ ఉంటాయి కదా, సో అక్కడ. ఓకే, అర్థమైంది కదా ఈఎఫ్టీ ట్యాపింగ్ ఎక్కడెక్కడ చేయాలి అనేది. సో మనకి ఎప్పుడైనా కాన్సన్ట్రేషన్ ఎక్కడ మొదలవుతుందంటే ఇక్కడనమాట. మన కాన్సన్ట్రేషన్ అంతా ఇక్కడ ఉంటుంది. ఎవరికైనా సరే మనం ఏదైనా కాన్సన్ట్రేట్ చేస్తున్నామంటే ఎనర్జీ అంత, ఫోకస్ అంతా ఇక్కడి నుంచే వస్తుంది మనకి. సో కాబట్టి చిన్నపిల్లలైతే వాళ్ళ పడుకున్నప్పుడు ఇలా హెడ్ పట్టుకొని వాళ్ళు మీ చెయ్యి అక్కడ పెట్టి మీరు ఏ విధంగా అయితే వాళ్ళు చేంజ్ అవ్వాలి అంటే ఏ విధంగా ఉండాలి అనుకుంటున్నారో ఆల్రెడీ జరిగినట్టుగా ఫీల్ అయ్యి, మెయిన్ ఏంటంటే మనం ఏది చేసినా సరే ఎమోషనల్గా చేయలేనప్పుడు అది వర్క్ అవ్వదు. ఎందుకు ఎమోషనల్గా చేసినప్పుడు అంటే మనం ఎమోషనల్గా చెప్పినప్పుడే కదా ఆ వైబ్రేషన్స్ మన హార్ట్ నుంచి బయటకు వస్తాయి. సో హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, వాటి యొక్క వైబ్రేషన్ వేరేగా ఉంటుంది, బాధపడుతున్నాం వాటి యొక్క వైబ్రేషన్ వేరేగా ఉంటుంది. సో ఫీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు అంటే నిజంగా వాళ్ళు అలా ఉంటే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో ఆ ఎమోషన్ అనేది మీలో ఉండాలి. సో అప్పుడు మీ హ్యాండ్స్ నుంచి ఆ వైబ్రేషన్ ఏదైతే ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. సో మీ పిల్లల కోసం మీరు చేయొచ్చు. సో వాళ్ళు చేసినా మీ అంటే చేసే పిల్లలు అయితే చేయించండి, చేస్తాము అన్నవాళ్ళు, చేయను వినలేదు అసలు అనే పిల్లలకి మీరే చేయొచ్చు. ఓకే, అసలు వాళ్ళు అసలు అలా చేయనట్లేదంటే ఫోటో కూడా తీసుకొని చేయొచ్చు. ఓకే, సో వాళ్ళ కళ్ళల్లోకి అబ్జర్వ్ చేస్తూ చేయొచ్చు. లేదు పర్లేదు అనుకుంటే వాళ్ళు పడుకున్నప్పుడు ఇలా మీ చెయ్యి ఇలా పెట్టి, ఎందుకంటే మీ హార్ట్ నుంచి వచ్చే వైబ్రేషన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, వాళ్ళ మైండ్లోకి వెళ్తుంది, సబ్ కాన్షియస్ మైండ్లోకి. ఎందుకంటే స్లీపింగ్లో ఉన్నప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. సో ఎవరికైనా సరే స్లీపింగ్ మూడ్లో ఉన్నప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. సో కాబట్టి చాలామంది ఏం చెప్తారు, ఎర్లీ మార్నింగ్ చేయండి, నైట్ పడుకునే ముందు చేయండి అంటారు కదా టెక్నిక్ ఏదైనా. సో ఎందుకంటే నైట్ పడుకున్నప్పుడు మనం ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తామో అది మన సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతుంది, తొందరగా మన మైండ్కి రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతో. ఓకే, సో కాబట్టి మీ హ్యాండ్ని వాళ్ళ హెడ్ మీద పెట్టి, సో మీరు ఏదైతే అనుకుంటున్నారో, మా పిల్లలు చాలా బాగా చదువుతున్నారు, అందరూ చెప్పిన మాట వింటున్నారు, సో మీ హార్ట్ దగ్గర ఒక చేయి పెట్టండి, వాళ్ళ హెడ్ మీద ఒక చేయి పెట్టండి, పెట్టి సో నేను చెప్పిన మాట వింటున్నారు, అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటున్నారు, బాగా చదువుకుంటున్నారు, ఓకే, చాలా ఇంటెలిజెంట్గా ఉంటున్నారు, ఉన్నారు, సో సారీ ఉన్నారు అని చెప్పండి, ఉంటున్నారు కాదు, మా అబ్బాయి చాలా మంచోడు, బాగా చదువుకుంటున్నాడు, అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, సో ఆల్రెడీ జరిగినట్టుగా చెప్పండి. ఓకేనా? సో చెప్పిన తర్వాత ఇది ఒక టెక్నిక్. అండ్ ఇప్పుడు మీలో ఉన్న నెగిటివిటీ ఉంది కదా, సో ఆల్రెడీ మీరు ఏదైతే పెట్టుకున్నారో, సో మీ పిల్లలు మీకు ఇచ్చే సమాధానం కావచ్చు, సో మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్స్ మీకు ఇచ్చే, మీ పిల్లలు ఎలా ఉన్నారు, మీ పిల్లలు అలా చేస్తున్నారు, అవన్నీ విని మీరు ఏదైతే నెగిటివ్ స్టక్ అయిపోయి ఉన్న ఎనర్జీని మీరు రిలీజ్ చేయాలి ఫస్ట్. మీలోంచి మీరు క్లీన్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు కూడా క్లీన్ అవుతారు. ఎందుకంటే కనెక్షన్ మీలోంచి వచ్చిన వాళ్ళే వాళ్ళు. ఓకే, తల్లి నుంచి వచ్చిన పిల్లలు. సో పిల్లల కోసం మీరు చేస్తే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో వాళ్ళ గురించి నేను చేస్తే ఎలా వర్క్ అవుతుందండి అంటే, సో మీ నుంచి వచ్చిన వాళ్ళే కదా, సో మీ యొక్క జీన్స్ కూడా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మీరు చేయొచ్చు మీ పిల్లల కోసం. పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫాదర్ అయినా అవ్వచ్చు, మదర్ అయినా అవ్వచ్చు. సో నేను ఇక్కడ మీ నుంచి వచ్చారా అంటే ఇద్దరూ ఉంటారు. ఓకే, సో కాబట్టి ఎవరైనా చేయొచ్చు. ఓన్లీ లేడీస్ అంటే అమ్మలు మాత్రమే అని ఏమీ కాదు, ఫాదర్స్ కూడా చేయొచ్చు. ఓకే, సో కాబట్టి మీలో ఉన్న స్టక్ అయిపోయిన ఎనర్జీని రిలీజ్ చేద్దాం. సో అందరూ నాతో కలిపి EFT tapping చేయండి. ఓకే, సో జనరల్గా మనకి పిల్లలు ఇచ్చే క్వశ్చన్సే కదా మనకి స్టక్ అయిపోతూ ఉంటాయి. సో ఆ క్వశ్చన్స్ మీదనే మనం EFT tapping చేద్దాం. సో ఓకే, అమ్మ నేను చదవలేకపోతున్నానమ్మా, నాకేమీ అర్థం కావట్లేదు, నాకు చదవాలని ఉంటుంది, ఫోకస్ చేయలేకపోతున్నాను, నాకు ఏది పడితే అది లాగేయాలనిపిస్తుంది, ఏది పడితే ఎక్కడికి పడితే అక్కడికి పరిగెట్టాలనిపిస్తుంది, ఆడుకోవాలనిపిస్తుంది, చదువుకోవాలనిపించట్లేదమ్మా, నాకు తెలీదు ఏమవుతుందో, నేను ఏం తప్పు చేశానో నాకు తెలియట్లేదమ్మా, నా ఫ్రెండ్స్ నన్ను చూసి నవ్వుతున్నారమ్మా, నా మార్క్స్ చూసి నవ్వుతున్నారు, నా రిజల్ట్స్ చూసి నవ్వుతున్నారమ్మా, నాకు చదువుకోవాలని ఉంది, నేను చదువుకోవాలనుకుంటున్నాను, బట్ గుర్తుండట్లేదు. ఏం చదివినా నాకు గుర్తుండట్లేదమ్మా. నేనేం చేయాలి? నేనేం చేయాలి? నా తప్పేముంది? నా తప్పేముంది? మేడం చెప్తున్నారు, బట్ నాకు గుర్తుండట్లేదు. నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. ఎందుకో నాకు తెలియట్లేదు. నాకు ఎక్కువగా ఆడుకోవాలనిపిస్తుంది, ఎక్కువ టీవీ చూడాలనిపిస్తుంది, ఎక్కువగా ఆడుకోవాలనిపిస్తుంది. ఏదైనా లాగేయాలి, పరిగెత్తాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అనిపిస్తుంది. చదువుకోవాలనిపించట్లేదమ్మా. ఏం చేయాలి? నాకు చదువుకోవాలని అనిపిస్తుంది, బట్ గుర్తుండట్లేదు. నేను ఎగ్జామ్ చాలా బాగా రాశాను, బట్ మార్క్స్ రావట్లేదు. నేను ఎగ్జామ్ కోసం బాగా ప్రిపేర్ అవుతున్నాను, బట్ ఏది గుర్తుండట్లేదు. నేను ఏం చేయాలి? నా తప్పే ఉందమ్మా. మా స్కూల్లో టీచర్ అందరూ కూడా నన్ను ఎక్కిరిస్తున్నారు, నువ్వు చదవవు చదవవు అని. నా తప్పేముంది? నన్ను వేరేగా తీసేశారు క్లాస్ నుంచి, నేను తక్కువగా చదువుతున్నా అని, డల్లర్ అని చెప్పి నన్ను వేరే సెక్షన్లో వేశారు. నా తప్పేముంది? నేను అందరిలాగే చదువుతున్నాను, బట్ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. నేనేం చేయాలి? నాకు చదువుకోవాలని ఉంది, అందరిలో మంచి మార్క్స్ తెచ్చుకోవాలని ఉంది, నేను మంచి గ్రేడ్ తెచ్చుకోవాలని ఉంది, క్లాస్ ఫస్ట్ రావాలని ఉంది, బట్ నాకు ఏది గుర్తుండట్లేదు, కాన్సన్ట్రేట్ చేయాలనిపించట్లేదు. నా తప్పేముంది? మొబైల్ ఎక్కువ యూజ్ చేయకూడదు అనుకుంటున్నాను, బట్ యూజ్ చేయకుండా ఉండలేకపోతున్నాను. నేను దానికి ఎడిక్ట్ అయిపోయాను. చూడకుండా ఉందాం అనుకుంటున్నాను, చదువుకుందాం అనుకుంటున్నాను, బట్ మొబైల్ చూడాలనిపిస్తుంది. నా తప్పేముంది? నేనేం చేయాలమ్మా? నేను బాగా మార్క్స్ తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, Thank you, I love you, I'm sorry. మీలో ఏదైతే స్టక్ అయిపోయిన ఎనర్జీ ఉంది కదా, సో EFT tap చేయడం వల్ల మీలో ఏదైతే మీ పిల్లల పట్ల ఏదైతే నెగిటివ్ పెట్టుకున్నారో అదంతా రిలీజ్ అయిపోవడం జరిగింది. సో మీరు పిల్లలు మారాలంటే చెప్పాను కదా, సో ఫోర్ హెడ్ మెన్ అయినా చేయొచ్చు. అలా కుదరదు, వినరు అనే పిల్లలకి ఏం చేస్తారంటే ఫోటో తీసుకొని వాళ్ళ కళ్ళల్లోకి అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు మారారు అంటే ఆల్రెడీ జరిగిపోయింది, వాళ్ళు చదువుతున్నారు అంటే చదువుతున్నారు, ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటున్నారు, అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటున్నారు. సో జరిగితే ఎంత ఎమోషనల్, ఎంత హ్యాపీగా ఉంటారో ఆ ఎమోషన్ మీలో కనిపించాలి. టెక్నిక్ ఎన్ని డేస్ చేయాలి అంటే వాళ్ళు మారేంత వరకు. సో మీరు ఎంత ఎఫెక్టివ్గా చేస్తే మీ పిల్లలు అంత ఎఫెక్టివ్గా మారుతారండి. ఓకే, సో ఇన్ని డేసే చేయండి, మ్యాక్సిమం 21 డేస్ చేయమంటారు సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు చెప్పేది. బట్ నేను చెప్పేది ఏంటంటే మీరు ఎంత ఎఫెక్టివ్గా చేస్తే ఈ 21 డేస్ లోపు కూడా మీరు రిజల్ట్ పొందొచ్చు, అది మీ బట్టి ఉంటుంది. ఓకే, సో కాబట్టి మీ పిల్లల కోసం ప్రతి ఒక్క పేరెంట్ మీ పిల్లల కోసం ఈ టెక్నిక్ చేసి చూడండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. సో మీ పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి ఇంటెలిజెన్స్ అవ్వాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలని తప్పకుండా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, so I'm sorry, please forgive me, thank you, I love you.